జిల్లాలోని ఇరవై రెండు మండలాలకు సంబంధించిన ఈ సోషల్ ఆడిట్ అనేది కార్యక్రమం ఇవాళ స్టార్ట్ అయింది. మామూలుగా అయితే మనకు ప్రతి సంవత్సరం మే నెలలో స్టార్ట్ అవుతుంది ఈ సామాజిక తనిఖీ కార్యక్రమం. కాకపోతే ప్రభుత్వం దీనికి ఒక అర్థవంతమైన సామాజిక తనిఖీ జరగాలి, అదేవిధంగా ఎటువంటి పొరపాట్లకి ఆస్కారం లేకుండా ఒక పద్ధతిలో జరగాలి అన్న సంకల్పంతో ప్రభుత్వం ఒక రెండు నెలల పాటు సామాజిక తనిఖీ బృందానికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు కూడా కింది స్థాయి సిబ్బంది కూడా దీని పట్ల అవగాహన కల్పించి భవిష్యత్తులో ఎటువంటి అవినీతికి కానీ ఎటువంటి అక్రమాలకి తావివ్వకుండా ఒక పారదర్శకం జరగాల ఉద్దేశంతో ఈ సోషల్ ఆడిట్ నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలో మొట్టమొదటిగా మనకు K.గంగవరం ఇవాళ స్టార్ట్ చేస్తాం. ఇది పదిహేడు విడత సామాజిక తనిఖీ. ముఖ్యంగా ఈ గ్రా ఈ మండలంలో మొత్తం ఖర్చు అయితే పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు జరిగింది. ఇందులో వేతనాలు వచ్చి ఎనిమిది కోట్ల నలభై లక్షల దాకా వేతనాలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా మెటీరియల్ దృష్ట్యా మెటీరియల్ కింద ఖర్చు పెట్టింది నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు. మనం ఉదయం నుంచి చూస్తుంటారు మీరు, ఉదయం నుంచి కూడా మనం ఒక పద్ధతిలో అన్ని విషయాలు కూడా కూలంకషంగా పరిశీలించి బాధ్యులపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువగా తప్పులు చేసిన వారిని లేదా ఎలాంటి పొరపాటు చేసిన వారిని కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ యొక్క లక్ష్యానికి మేము చేరుకునే ఉద్దేశంతో, ప్రభుత్వం యొక్క ఆశించిన విధంగా పారదర్శకం జరిగే ఉద్దేశంతో దీన్ని లైవ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఈ సామాజిక తనిఖీ అనేది. అందువల్ల ఇప్పటివరకు మనకు ఒక పదకొండు పంచాయతీలు జరిగాయి, ఇంకొక పది పంచాయతీలు ఉన్నాయి. అది ఎంత రాత్రి అయినా సరే మనం ప్రజల సమక్షంలో, అందరి సమక్షంలో దీని యొక్క పారదర్శకం నిర్వర్తించి ప్రజలకు వివరించే ఉద్దేశంతో మనం సామాజిక తనిఖీ చేస్తున్నాం. ఇంకా మనకు పని దినాల సంఖ్య వచ్చేసరికి మన జిల్లాలో ఇవాళ మన టార్గెట్ ముప్పై లక్షలు అయితే మన ఇప్పటివరకు ముప్పై తొమ్మిది లక్షల ఎనభై వేలు దాకా మనం పని దినాలు సాధించాము. అంటే మనం నూట ముప్పై శాతం వరకు మనం లక్ష్యాన్ని అధిగమించాము. అదేవిధంగా సగటు వేతనం రెండు వందల తొంభై ఐదు రూపాయలతో మన కోనసీమ జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది. అదేవిధంగా మనకు ఈ మెటీరియల్ చెల్లింపులు కూడా మనకు ఒక్కొక్కటిగా మనకు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు గోకులాలకి పెండింగ్ పేమెంట్స్ కూడా, వితిల్ పేమెంట్స్ కూడా పేమెంట్స్ అయిపోయింది. అదేవిధంగా గతంలో చేసిన సీసీ రోడ్లు కూడా మనకు పేమెంట్స్ అనేది స్టార్ట్ అయింది. అది కూడా అది మనకు కొత్తగా స్పర్శ అనే ఒక సాఫ్ట్వేర్ రావడం వల్ల ఈ వేతనాల చెల్లింపు కొంచెం ఆలస్యం అవుతుంది. అది కూడా రెండు మూడు రోజులు చక్కదిద్దిన తర్వాత పేమెంట్లు సక్రమంగా మనకు జరిగి తీరుతుంది. అదేవిధంగా మనకు భవిష్యత్తులో కూడా మనకు ప్రభుత్వం నిన్న మన పీడీఎస్ కాన్ఫరెన్స్ పెట్టి కమిషనర్ గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కొన్ని ఆదేశాలు మాకు ఇచ్చున్నారు. ప్రతి గ్రామంలో కూడా మొక్కలు విరివిరిగా పెంచాలి, అదేవిధంగా రైతులకి వారి యొక్క జీవనోభివృద్ధి కల్పించడానికి వ్యక్తిగతంగా ఈ ఉద్యానవన పంటలు వేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటి కూడా ప్రభుత్వ లక్ష్యాలు మేము దాన్ని ఒక సవాలుగా స్వీకరించి ప్రభుత్వ ఆశలకు అనుగుణంగా మన జిల్లా కోనసీమ యంత్రాంగంతో కూడా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.